Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మంచిది. మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. దేవుడు మిమ్మను మీ కుటుంబాలని నిండారుగా దీవించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు తొమ్మిది ఏడవ చరణాన్ని మనం చూస్తే, యెహోవా శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నాడు, న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు. ఈ లోకంలో మనం చూచినట్లయితే రాజులైనటువంటి వారు ఈ యొక్క భూమి మీద పరిపాలించారు. మనం బైబిల్ చరిత్రను చూసినప్పుడు సౌలు అనేటువంటి ఆయన ఇశ్రాయేలుకు మొట్టమొదటి రాజు. నలభై సంవత్సరాలు అతడు ఇశ్రాయేల్ని పరిపాలించాడు. తర్వాతి రాజు అయినటువంటి దావీదు కూడా నలభై సంవత్సరాలు ఇశ్రాయేల్ని పరిపాలించాడు. తన కుమారుడైనటువంటి సొలొమోను కూడా నలభై సంవత్సరాలు పరిపాలించాడు. ఇలాగా మహా పరిపాలిస్తే నలభై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు మనం చూస్తూ ఉంటాం. కొంతమంది ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి వాళ్ళు ఇలా మనం చూస్తుంటాం, ఇరవై ఆరు సంవత్సరాలు పరిపాలించినటువంటి వాళ్ళు. అయితే ప్రియులారా, ఇక్కడ మనం చూస్తున్నప్పుడు మన గవర్నెన్స్ని కూడా నలభై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, కానీ దేవుడని యెహోవా సింహాసనము, ఆయన మనల్ని పాలించేటువంటి విధానములో శాశ్వత సింహాసనాసీనుడు. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. నేనే శాశ్వతంగా ఉంటాను, రాజు అయి ఉంటానని ఏ వ్యక్తి అయినా చెప్పగలడా అంటే చెప్పలేడు. రేపటి వరకు నేను బ్రతికుంటానని గ్యారంటీ లేదు మన జీవితాల్లో. ఇప్పుడు మాట్లాడినటువంటి వ్యక్తి ఒక గంట తర్వాత ఇలా ఏందండి అన్నప్పుడు, అరే రే ఇప్పటి వరకు నేను మాట్లాడానండి, నాతో ఇప్పుడే మాట్లాడి వెళ్ళాడండి, ఇలా జరిగిందా అని మనం వాపోతుంటాం. ఒకసారి ఒక వ్యక్తి తను ఇంకా ప్రమాణ స్వీకారం చేస్తాడు, మొత్తం అంతా కూడా ఆయనే సీఎం అయిపోయాడు, ఇంకా ప్రమాణ స్వీకారం చేస్తాడు అనేటువంటి టయానికి ఆయన రాత్రి అంతా కూడా ప్లాన్ చేసుకున్నాడు, నేనే రాజు అని చెప్పేసుకుని ఆయన అంతా కూడా ప్లాన్ చేశాడు. మార్నింగ్ ఆయన వెళ్ళి టెన్కి అక్కడ మీటింగ్లో కూర్చుని మాట్లాడాలి, ప్రమాణ స్వీకారం చేయాలి మళ్ళా మంత్రిగా. ఇప్పుడు ఆల్రెడీ ఐదు సంవత్సరాలు అయిపోయింది. మరలా వెళ్ళి ఆయన ప్రధానమంత్రిగాను ఆయన ప్రమాణ స్వీకారం చేయాలి. ఉదయాన్నే లేవట్లేదు ఆయన. భార్య అంటుంది, ఏమండి లేవండి అంటే ఆయన లేవట్లేదు. మొత్తం అంతా కూడా రెడీ అయిపోయింది. చూడండి, అతడు అన్నీ ప్లాన్ చేసుకున్నాడు, కానీ అతడు మరలా నేనే రాజుని అని చెప్పుకున్నాడు, నేనే మంత్రిని అని చెప్పుకున్నాడు. కానీ ఆయన ఆ సమయానికి ఏం చేయలేకపోయాడు, వెళ్ళలేకపోయాడు, చనిపోయాడు. నిద్రపోతున్నటువంటి వ్యక్తి నిద్రపోతున్నట్టుగానే ఆయన మరణించాడు. నిద్రలోనే హార్ట్ స్ట్రోక్ వచ్చింది, చనిపోయాడు. ఊహించలేదు తన జీవితంలో. ఈ భూమి మీద ఉన్నటువంటి ఏ వ్యక్తి కూడా నేను వంద సంవత్సరాలు పరిపాలిస్తాను, నేను వెయ్యి సంవత్సరాలు పరిపాలిస్తాను, నా జీవితకాలంలో నేను ఇంతకాలం, ఒకవేళ నేనే ఒక యాభై సంవత్సరాలు మంత్రిని అని ఎవరు చెప్పలేరు. ఎందుకనంటే మానవుని జీవితము గడ్డి పువ్వు వంటిది. కానీ దేవుడు శాశ్వతుడు, ఆయనకు ఆది అంతము లేనటువంటి వాడు, అనంతుడు దేవుడు. అనంతుడైనటువంటి వాడు కనుక ఆది అంతము లేనటువంటి వాడు. అందుకనే ప్రభువు చెప్పాడు, నేనే అల్ఫా ఒమేగా. ఆయన శాశ్వత కాలము ఉండేటువంటి వాడు. ఈ భూమి పుట్టక ముందు నుంచి ఉన్నాడు, భూమి అంతమైపోయేంత వరకు కూడా ఆయనే ఉంటాడు. ఆయన యుగయుగములు ఉండేటువంటి వాడు కనుక ఆయన శాశ్వత సింహాసనాసీనుడై ఉన్నాడు. ఆ సింహాసనం మీద ఉండి ఆయన తీర్పు తీర్చేటువంటి వాడుగా ఉన్నాడు. మన యొక్క క్రియలను బట్టి, వాని వాని క్రియల చొప్పున ప్రతివానికి నా యొద్ద జీతమున్నది అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియమైన సంగమా, నేను చేసిన ఎవరికీ తెలియలేదు, నేను చేసేవి ఎవరికీ తెలియవులే అనుకుంటున్నావేమో, నేను చేస్తున్నటువంటి కార్యము నా భర్తకు తెలియదు అనుకుంటున్నావేమో, నేను చేస్తున్నటువంటి కార్యము నా భార్యకు తెలియదులే అనుకుంటున్నావు, నేను చేస్తున్నటువంటి పని మా తల్లిదండ్రులకు తెలియదులే అనుకుంటున్నావేమో నువ్వు. ప్రియ సహోదరుడా, ప్రియ అవును సహోదరి, కానీ ప్రభువు చూస్తూ ఉన్నాడు. ప్రభువు యొక్క కన్నుల నుండి నువ్వు తప్పించుకోలేవు. ఆయన చూస్తున్నాడు. రేపటి దినము ఆయన తీర్పు తీర్చేటువంటి ఆ ధవళ సింహాసనం మీద ఆయన కూర్చుండి నిన్ను తీర్పు తీరుస్తున్నప్పుడు ఆయన తక్కెడలో పెట్టి నిన్ను తీర్పు తీరుస్తాడు. తూస్తున్నప్పుడు నువ్వు తేలిపోతావేమో. ప్రభు దగ్గరకు వచ్చినటువంటి నీవు దేవుని యొక్క సింహాసనాసీనుడైన ప్రభువా, నీవే నా రాజువు, నీవే నా ప్రభుడు అని ప్రభువుని నీ హృదయములో ఆయనను ప్రతిష్ఠించుకున్నప్పుడు, క్రీస్తును ప్రభువుగా నీ హృదయంలో ప్రతిష్ఠించుకున్నప్పుడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఎదుట నేను నిలబడవలసిన దినం ఒక రోజు ఉంది అని నిత్యము భయభక్తులతో నువ్వు జీవించినప్పుడు దేవుని చేత నీవు ఆశీర్వదించబడిన వారులారా రండి అని పిలుపును నువ్వు పొందుకుంటావు. అక్కడ మెప్పును బహుమానము నీ కొరకుంది. తీర్పు తీర్చి శపించబడినటువంటి వారులారా పొండి అనేటువంటి ఆ గుంపులో ఉంటావో, రండి అనేటువంటి గుంపులో ఉంటావో ఒకసారి పరిశీలన చేసుకుని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడానికి స్తుతులు. ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ మాటలు మేము వినటానికి నీ కృపనిచ్చావు. కొద్ది మాటల్ని దీవించండి ప్రభువా. నేను విన్నటువంటి మాటల ప్రకారంగా మేము జీవించడానికి శాశ్వత సింహాసనాసీనుడు ప్రభువా, నేను ఆది అంతమైనటువంటి దేవుడు, అల్ఫా ఒమేగా అయినటువంటి దేవుడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు ప్రభువా, నీ పాదాల దగ్గర మేము సాగిలపడుచున్నాం. మమ్మల్ని మేముగా సమర్పించుకొంచుండగా నీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, నేను నీ ఆత్మ శక్తి చేత మమ్మల్ని నింపి మమ్మల్ని నడిపించమని ఘనత ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.